Beware of dream killers and destiny destroyers. గమ్యమును నాశనం చేసేవారిని గురించి జాగ్రత్త పడుము. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, చాలాసార్లు మన కలల్ని, మన ఆశల్ని, మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం వాటిని, మన గమ్యములను ముందుగా కొంతమందితో డిస్కస్ చేస్తుంటాం, కొంతమందితో చెప్తుంటాం. చాలాసార్లు మనము ఎదుర్కొనేది ఏంటంటే మన కలల్ని, గమ్యాల్ని నాశనం చేసేవారిని మనం చూస్తుంటాం. నిరాశతో తర్వాత చతికిలు పడిపోతాం, నష్టపోతాం. చాలాసార్లు మనము నాశన మార్గంలోకి అయిపోయి డిప్రెస్ అయిపోతుంటాం. అయితే Bible గ్రంథంలో కూడా ఒక వ్యక్తి ఉన్నాడు, యోసేపు అని. ఆదికాండం 37వ అధ్యాయం 5వ వచనంలో అతనికి దేవుడు కలలో మాట్లాడతాడు. ఆ కలలు తీసుకువెళ్ళి అన్నయ్యలకు చెప్తాడు, తల్లిదండ్రులకు చెప్తాడు. వారందరూ అసూయ పడిపోతారు తన మీద. సో అసూయ పట్టమే కాదు, అవకాశం వచ్చినప్పుడు చంపేయటానికి ప్రయత్నిస్తారు, గోతులో తోసేస్తారు. ఆ తర్వాత బయటికి తీసి అతనుకున్నటువంటి వస్త్రాలు తీసి రక్తంలో ముంచి నాన్నగారి దగ్గర తీసుకెళ్ళి చచ్చిపోయాడని చెప్తారు. కానీ బానిసగా అమ్మేస్తారు. బానిసగా అమ్మేస్తే ఇప్పుడు దర్శనం ఏమైనట్టు? నాశనం అయిపోయినట్టు. ఇప్పుడు కళ ఏమైనట్టు? పోయింది. They kill the dream. అంటే ఆ కళల్ని చంపేశారు. అంతేకాదు, తన గమ్యం ఏమైపోయినట్టు? నాశనం చేసేశారు. జైలు పాలైపోయాడు, టెంప్టేషన్ పాలైపోయాడు. అయితే ఇలాగా తన గమ్యం, తన కలలు, తన దర్శనాలు, తన ఆశలు అన్నీ కూడా అడియాశలుగా మార్చేశారు అన్నయ్యలే, సొంత వారు. అందుకే చాలా మార్లు నువ్వు నాకు ఎలా దర్శనం వచ్చిందో, ఎలా కల వచ్చిందో అని ఇతరులకు చెప్పుకుంటామే, ఎందుకు? గొప్ప కోసమా? ఓ ఈవిడికి దర్శనాలు వస్తాయి కాబోసు, ఈవిడికి కలలు వస్తాయేమో అని అందరూ అనుకుంటారా? అనుకోవటం ఒకటే కాదు, అది ముఖ్యం కాదు. వాళ్ళు అనుకున్న వల్ల నీకేమీ రాదు. కానీ నీ దర్శనం నెరవేరకుండా నీ గురించి ఎగతాళిగా చుట్టుప్రక్కలతో వారితో మాట్లాడేటప్పటికి నెగిటివ్ మాటలు నీ దగ్గరకు వస్తుంటాయి. నువ్వు నిరాశతో ఆ ప్రార్థన మానేస్తావు, వాటి నెరవేర్పు కూడా నువ్వే చేతులారా ఆపేసుకుంటావు. యోసేపు అలాగా నష్టపోయాడు, చాలా కాలం నష్టపోయాడు. కానీ దేవుడిచ్చినటువంటి దర్శనము, దేవుడిచ్చినటువంటి ఆ గమ్యము కనుక దేవుని బిడ్డలారా, ఎడతెగక ప్రార్థన చేసేవాడు. ఎన్ని పరిస్థితులు ఎదురొచ్చినా నమ్మకంగా ఉండి వాటిని నెరవేర్చడానికే దేవుడు ఉన్నాడు కదా, అందుకే కదా నాకు చూపించాడు అని తను ఎడతెగక ప్రార్థన చేశాడు. తన జీవితంలో ఒక సమయం వచ్చింది. ఆ సమయంలో ఆదికాండం 50వ అధ్యాయంలో అన్నయ్యలు వచ్చారు. చాలా ఆశ్చర్యంగా ఏంటి తెలుసండి, కలలో చూపించినట్లే సాగిలు పడిపోయి నమస్కారం పెడతారు ఆయనకి. ఎందుకంటే ఆ దేశంలో ప్రధానమంత్రి అయిపోయాడు కనుక. అప్పుడు తను ఎవరో తనకు చెబుతూ, అన్నయ్యలు గుర్తుపట్టరు, తనే చెబుతూ, మీరు హాని చేద్దాం అనుకున్నారు కానీ ఈ హాని నాకు మేలుకరంగా దేవుడు తిప్పారు. అనేక మందికి రక్షణార్థమై దేవుడు నన్ను నిలవబెట్టించారు ఇప్పుడు అని తను అన్నయ్యలు చేసినటువంటి పనిని దేవుడు ఎలాగ మార్చారో చెప్తాడు. అందుకే మనం ప్రార్థన చేయాలి. ఆ దర్శనాలు లేకపోతే ఆ కలలు మన ఆశలు నెరవేరులాగానే దేవుణ్ణి అడగాలి, నంబర్ 1. నంబర్ 2, మనం ఎప్పుడూ నిరాశ చెందకూడదు. నంబర్ 3, ఎవరితోని వాటి నెరవేర్పును గురించి ఎవరితోని డిస్కస్ చేయకూడదు. నెరవేరిన తర్వాత వాళ్ళే చూస్తారు. అందుకే కాలం కాక మునిపే, దేవుడు చెప్పక మునిపే, లేకపోతే దేవుడు చెప్పొద్దు అని చెప్పినప్పుడు, లేదా దేవుడు నీకు వ్యక్తిగతంగా నీతో మాట్లాడినప్పుడు ఆ విషయాలు నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులతో మాట్లాడకూడదు. అందుకే మరుగు చేసి ఉంచి ఎడతెగక ప్రార్థన చేయాలి. దేవుడు మీ కలల్ని మీ ఆశల్ని నెరవేర్చునుగాక. ఆ కలల్ని భంగం చేసి హత్య చేసే ప్రతి వారిని కూడా, అంటే ఆ కలల్ని హత్య చేసేవారిని యేసునామములో పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. మీ గమ్యం దేవుడు తప్పకుండా ఆ గమ్యానికి మిమ్మల్ని చేర్చునుగాక. పరిశుద్ధుడ ప్రభ, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, వారి ఆశలను తీర్చండి, గమ్యానికి చేర్చండి, వారి కలలు ఆశలను నెరవేర్చండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.